ఇప్పుడు దాకా కూడా ఒక ఆదేశం మా పుడదా జరిగిందండి.
అది ఎత్తమ్మ పుడుదల పాడారు.
ఇప్పుడు చెప్పబోయే కథ అనగా
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడాలి.
ఒక శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడాలి.
ఆహా.
శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం అనగా ముందుగా క్రతాయుగం అని అంటారట, తర్వాతే ద్వాపయుగం అంటారు, తర్వాతే త్రేతాయుగం అంటారు.
త్రేతాయుగం అంటారు, త్రేతాయుగం అన్నారు.
ఇప్పుడు జరిగేది ఏమిటయ్యా?
కళ్యాణం జరుగుతా ఉంది.
ఈ ఒక్కొక్క యుగము కూడానంటండి 2000 సంవత్సరాలు జరిగిందటండి.
2000
ఒక్కొక్క యుగము కూడా 2000 సంవత్సరాలు జరిగిందటమ్మా.
2000 సంవత్సరాలు జరిగింది.
ఈ ఆల రోజుని కోడూరు అనే గ్రామములోని మనం ఒక్క మొక్క కింద చెప్పుకుంటున్నా.
ఓహో,
అప్పుడు ముక్కోటి మునేశ్వరులు ఒక్క గోదావరి కొట్టిన
ఆ గోదావరి ఆ గవర్నమెంట్ తపస్సు చేస్తామన్నారు.
ఘోరమైన తపస్సు పట్టారట. ఆ తపస్సందున నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే
నా దేవుడే గొప్ప అంటున్నారు, నా దేవుడు గొప్ప అంటున్నారు, ఆ మరికొందరు నా దేవుడే గొప్ప అంటున్నారు.
అంటే ఆల రోజున కలియుగంలో మనం ఎలా దెబ్బలాడుకుంటున్నామో ఆనాడు దేవన దేవతలు కూడా అదే మాదిరిగా దెబ్బలాడుకున్నారట.
ఆనాడు దేవతలు కూడా అలాగే చెప్పారు. ఆహా.
అందులో మూడు నస్రంగల వారటండి.
ఆ భృగుమారు పైకులే.
ఒక బిగ్మామునుందరు పైకి లేశారట. ఓ మునేశ్వర్లారా, మీరెవరూ కంగారు పడొద్దు.
ఆహా.
ఎవరు గొప్పవారు, ఎవరు బలవంతులో, ఎవరు అశాంతపరులో, ఎవరు బలము నేను తెలుసుకొస్తాను.
శాంతపరులు, మంతులు,
ఓ అరగంట టైం ఇవ్వండి చాలని మూడు నస్రంగల వారు బిగ్మాముడికి పైకి లేసి రేపోలా కాబట్టారా వచ్చుతారా
ఆయన అయ్యా
కొండాలే దాటేరా, కొండాలా దాటేరా,
పట్టాల వచ్చేదానన్నాడా,
అయ్యయ్యో
వచ్చేదానన్నాడా సుకుమారసమ్మ.
కొండాల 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 దాటేడే, కొండలా దాటేడే, ఒత్తుగా పోతేటి రుమల్లా దాటేరు.
కొనలే దాటేడా,
అయ్యయ్యో కుర్చీ
వస్తుగా పోజేటే మళ్ళా దాటేడా.
ఒత్తుగా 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 పోసేటి రుమల్లా దాటేరు,
అయ్యా
చేలన్నీ దాటేరే, చిలకలా దాటేరా.
పోజేటి మళ్ళీ దాటేడా,
అయ్యయ్యో
లే దాటేడా, చిలకలే దాటేడా.
ఈ యొక్క బిగ్మారు సండి ఒక గోదావరి కొట్టిన ఘోరమైన తపస్సు పట్టారటమ్మా. ఈ తపస్సందున ఎవరు చేశారా? ఈ బ్రహ్మదేవుడు కొడుకు నారదా వారు, నారదాముని వరుడు తవలారాగించారు.
కనుక నారదారు నారదమనవరుడా కల్లా చూచాడా.
ఒక బ్రహ్మదేవుడు కొడుకు నారదవారు చూశారు.
నారదమ్మ చూశాడు.
ఏమిటి యొక్క బికుమారుషి
గోదావరి పట్టిన ఘోరమైన తపస్సు చేస్తామన్నాడు.
ఈ గోదావరి కొట్టిన గర్వన తపస్సుమంటారు. నిజంగా ఈ తపస్సు నెరవేరుతుంది.
అవునవును.
నన్ను మించిన వారు
నాకన్నా గొప్ప వాళ్ళు లేదంటారు.
ఇప్పటికే లేరు నీరుగా పోతున్నారు.
అదే
నిజంగా కానీ మోహన్ గౌడ్ రాకపోతే నన్ను మించిన వాడు లేడంటాడు.
అయ్యి బాబు ఎరదీసిపోతుడు.
ఈ రీతిగా విషవంతాడు. ఈ తపస్సాపు చెయ్యాలి.
అవునవునవును.
అలాగని ఈ బ్రహ్మాదేవుడు కొడుకురా నాయన నారద వారే మోరు నాయన.
అదే కనకారా నాయన నారద వారే మరా నాయన.
బ్రహ్మాదేవుడు కొడుకురా నాయన నారద వారే మోరు నాయన.
అదే మన కనకారా నాయన నారద వారే మరా నాయన.
నారాయణ అంటారు రే నాయన వచ్చుతానున్నారయ్యా నారదా.
నాయన వచ్చేదానన్నాడు నాయన.
ఆ గోయంలా అందమైన కొండ పైన వెలసనావా దొరగమ్మ, నిన్ను కోరి పిలిసారమ్మా కనరావా దొరగమ్మ.
అందమైన కొండ పైన వెలిసినావా దుర్గమ్మ, కొండ పైన కోవిలలోన వెలిసినావా దుర్గమ్మ.
నిన్ను పున్నమి వెన్నెలలోన అరుణ చరణం నీవమ్మ, ఎక్కడున్నారా ఓయమ్మ కన్న తల్లి నీవమ్మ,
ఎండపైన వెన్నెలలా అరుణకిరణవని ఎక్కడన్నారా ఓయమ్మ కన్న తల్లివ నీవమ్మ.
నీవమ్మ నా కన్న తల్లివై కనకదుర్గావై, కన్న తల్లివై కనకదుర్గావై, రావమ్మ నా తల్లి రమ్మంట పిలిచి రావా దుర్గమ్మ రావలోయమ్మ కన్న తల్లివా.
నమైన కొండ పైన వెలిసినావా దుర్గమ్మ, కొండ పైన
అయినా కోవెలలోన
కొలవదేరే వన్నావా.
ఆ ఓ పూజలు తేవాలమ్మ, పూజ నీకు నేను చెయ్యాలి, ఎక్కడున్నా నువ్వు రావాలి, మమ్ము చల్లగా చూడాలా.
పువ్వుల దేవాలమ్మ పూజలెన్నో
చెయ్యాలమ్మా ఎక్కడో మానవ రావాలి
చక్కనేవా దుర్గమ్మ.
కన్న తల్లివై కనకదుర్గవై కన్న తల్లివై కనకదుర్గవై రావమ్మ నా తల్లి రమ్మంట పిలిచి రావ దుర్గమ్మ కన్న తల్లివా కనకదుర్గవా.
అందమైన కొండ పైన వెలిసినావా దుర్గమ్మ, కొండ పైన కోవెలలోన సెలవు తీరి ఉన్నావా.
ఆ నారదుల వారు నాయన అరే బోలాగా వట్లాలోయమ్మ వచూతాలన్నారు యమ్మో వచూతాలన్నారు యమ్మ.
బలగబడ్డాలయమ్మ వచోదానన్నాడయమ్ము వచోదానన్నాడయమ్మ.
అయ్యో ఆ నారాయణ నారాయమ్మ నారద వారి అమ్మో వసుతానున్నారోయమ్మ.
అది వద్ద నారాయణ దానయమ్మ వచోదానన్నాడయమ్ము వచోదానన్నాడయమ్మ.
ఈ నారదుల వారండి బ్రహ్మపట్నం చేరుకున్నారటమ్మా.
ఆహా, అవును, ఏమని?
బ్రహ్మపట్నం వెళ్ళి బ్రహ్మాదేవుని అంటున్నారట.
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన,
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన.
నాదారి శివనాదారి
నాదారి జవనాదారి
ఓ నాదారి శివనాదారి.
నాదారి జవనాదారి
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన.
ఆ తల్లి తండ్రి నారాయణుడి,
తల్లి తండ్రి నారాయణుడి,
ఏ గురువు దైవం నారాయణుడి,
గురువ దైవమ నారాయణుడి,
ఏ భక్తి లిత్తి నారాయణుడి.
భక్తి ముక్తి నారాయణుడి.
ఆ బాబా బంధాలు మామన ప్రసాదల్లి తండ్రి నీవేనయ్యా.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన,
నారాయణ మంత్ర శ్రీమ నారాయణ భజన.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన,
నారాయణ మంత్ర శ్రీమ నారాయణ భజన.
నారాయణ మంత్ర జయ నారాయణ భజన.
నమో నారాయణ చిన్నాన శ్రీనివాస.
ఆహా,
ఇంతగా కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఈ కలియుగములోని కమ్మన భోజన కలమించు మా తండ్రి.
అవునవును.
అబ్బబ్బా,
కలమలేనిదే నా కడుపు నిండదయ్యా.
నిండది బాబు, నిండది. ఎవరు తీసేదాకా.
ఆ మాటలు పట్టుకొని.
ఆ.